ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన వైన్ షాప్లో చోరీ. నంద్యాలలోని స్థానిక పద్మావతి నగర్లో ఉన్న వారాహి వైన్స్లో 4 రోజుల క్రితం చోరీ జరిగిందని వైన్స్ యజమాని శ్రీనివాసులు తెలియజేశారు. శ్రీనివాసులు మాట్లాడుతూ 23,000 విలువైన మద్యము, 1600 నగదు చోరీ అయిందని చెప్పారు. ఈ విషయం రెండవ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశానని తెలియజేశారు. రెండవ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.
వారాహి వైన్స్ మేనేజర్గా నేను ఏ శ్రీనివాసులు. ఆదివారం నైటు మా అబ్బాయి 10 గంటలకు క్లోజ్ చేసుకొని వచ్చినాక 12:30కు ఒక దొంగ మా వారాహి వైన్స్లో షట్టరు తాళాలు పగలగొట్టి, గ్రిల్ ఉంటే గ్రిల్లో నుంచి దూరి 1600 కట్ నోట్లు తీసుకొని black and white, Black Dog, Black Label, costly సుమారుగా ఒక ఆరు, ఒక 190 రేంజ్లో ఒక మూడు పుల్లులు తీసుకొని మా దాంట్లో తీసుకొని వెళ్ళిపోయినాడు. ఆ రోజు ఉదయం టూ టౌన్ పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేసినాము. వాళ్ళు వచ్చి చూసుకొని కేసు నమోదు చేసుకున్నారు. క్యాష్ 1600, 23,000 మందు అమౌంట్.